నేను కాల్ ఇచ్చాను. అది వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్, ప్రతి ఇంటికి పారిశ్రామికవేత్త నా స్లోగన్. వినడానికి మీకు అందరికీ ఏదో ఏం చెప్పేస్తాను అనుకుంటారు, కానీ ఇరవై ఐదేళ్లకు మునుపు నేను ఒక మాట చెప్పాను, ఎగ్జాక్ట్గా ముప్పై ఏళ్లకు మునుపు, ఒక ఇంటికి ఒక IT professional రావాలి అన్నాను. చదివించమన్నా పిల్లల్ని చదివించారు. ఈ రోజు ఇరవై ఐదేళ్లలో హైదరాబాద్లో చూసినా విదేశాల్లో చూసినా తెలుగు వాళ్ళు వెళ్ళారు. ఆ దేశం కంటే కూడా అమెరికాలో ఉండే అమెరికన్స్ ఆదాయం అరవై వేల డాలర్లు, మన వాళ్ళ ఆదాయం లక్షా ఇరవై ఐదు వేల డాలర్లు, అంటే డబల్. ఏ దేశమైనా సరే అదే కనపడుస్తా ఉంది. నాలెడ్జ్ ఎకానమీకి ఉండే శక్తి అది. ఇప్పుడు నేనిచ్చిన పిలుపు ఏంటంటే ప్రతి ఒక్క ఇంటికి ఒక పారిశ్రామికవేత్త, రైతు కూడా ఇదే విధంగా ఎంఎస్ఎంఈ పెట్టచ్చు. రెండోది, మీకు ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్ పెడుతున్నాం. అంటే ఒక పది మంది రైతులు కలిసి మీరు పండించే పంట మధ్యవర్తులు లేకుండా నేరుగా ఫ్యాక్టరీకి ఇవ్వడం కానీ, లేకపోతే కన్జ్యూమర్కి చేరవేయడం కానీ, లేకుంటే ఎక్స్పోర్ట్ చేయడం కానీ, అది కూడా మీరు చేసుకుంటే మీ ఆదాయం పెరుగుతుంది. రైతులు కూడా పారిశ్రామికవేత్తలయ్యే అవకాశం వస్తుంది. ఒకప్పుడు నేను చెప్పాను, రైతు బిడ్డ రైతు బిడ్డగానే మిగిలిపోకూడదు, రైతు బిడ్డ ఐటీలో రాణించాలని ఆ రోజు చెప్పా, చేసి చూపించాం. ఈ రోజు నేను మిమ్మల్ని కోరేది, ఆయన చూసిన తర్వాత నాకు ఆనందం కలిగింది, అందుకే చెప్తున్నా. మీలో చాలా మంది ఎంకామ్లు, పిహెచ్డీలు, లేకుంటే అనేక విధాలుగా చదువుకుని ఉన్నారు. వ్యవసాయ ఆధార పరిశ్రమలే కాకుండా ఇంకొక పక్కన సర్వీస్ రంగంలో కూడా ఈరోజు అనేక వినూత్నమైన మార్పులు చూడబోతున్నారు మీరు రాబోయే రోజుల్లో. ఆ వినూత్నమైన మార్పుల్లో మీరు భాగస్వాములు కావాలి. గ్రామ గ్రామాల్లో ఇదే మరి ఆలోచన విధానం పెరగాలి. ఒకరిని చూసి ఒకరు నేర్చుకోవాలి.